నమస్తే, welcome to today 18 news. తక్కువ ధరలకే భారత్ ఫ్యూయల్ గ్యాస్ నూతన కార్యాలయం ప్రారంభం. కడప అప్సర్ రోడ్ ఎన్జిఓ కాలనీలో కలర్స్ ఎదురుగా సిఎన్ఎఫ్ ఈ సుధీర్ ఆధ్వర్యంలో భారత్ fuel Trinetra petroleum private limited కార్యాలయాన్ని పూజలు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీటీఎస్ రాష్ట్రాల అధ్యక్షుడు సయ్యద్ అహ్మద్ మాట్లాడుతూ కలకత్తాలో కార్పొరేట్ కార్యాలయం కలదని, 5 సంవత్సరాల క్రితం నుండి వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంపెనీ సేల్స్ హెడ్ కీర్తి క్రాంతికుమార్, సుబ్బలక్ష్మమ్మ, కుటుంబ సభ్యులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
భవే భవేనాది భవే భవస్భవాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. అస్మిన్ చిత్రపటే అరుణాచలేశ్వరదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. శశంఖచక్రం సకీరిటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణ రత్నోషు గమీభ్యో అధ్వరేషు సనాశ్చ హోతారం యద్దదత్సి స్వాంచాగ్నే తనవం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాజస్వ గోభిర్జుష్టమజిజో నిషిక్తం తవేంద్ర విష్ణోరణు సంచరేమ. నాగస్య పృష్ఠమపి సంవసాదో వైష్ణవి లోక ఇహ మాతజంత. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరుతి మే పాపం దూర్వాదస్వ ప్రణాశిని. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
నేను Trinetra Bharat fuel gas agency Kadapa distributor, Kadapa agency నేను తీసుకున్నానండి. నా పేరు సుధీర్. కడప సిఎన్ఎఫ్ తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానంటే మార్కెట్లో చాలా డిమాండ్ ఉందండి. మన కడప డిస్టిక్కి చాలా అవసరం ఇది హోటల్స్కి. ఇప్పుడు మన బుకింగ్స్ అన్ని 2-3 డేస్ పడుతున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే వితిన్ 24 అవర్స్లో మనకి డెలివరీ అయిపోతుంది. వితిన్ అది ఎలా ఉంటుందంటే బుకింగ్ అనేది వన్స్ మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది. ఇది మన డిస్ట్రిక్ట్లో చాలా చాలా డిమాండ్ ఉందండి. అండ్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము. ఈ లోపలే అంతా మన రాజంపేట నుంచి, పులివెందుల నుంచి, ప్రొద్దుటూరు నుంచి, మైదుకూరు నుంచి బుకింగ్స్ అయితే అయిపోయాయి. అంతా డిస్ట్రిబ్యూటర్స్ కూడా కంప్లీట్ అయిపోయారు. ఇంకేంటంటే నెక్స్ట్ మంత్ మనకి స్టార్టింగ్లో ఇది మన అందరి ఇంటికి రాబోతుంది. అందరూ దీన్ని ఒక ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీరు ఫేస్ చేస్తారు. అండ్ అలాగే దీని గురించి కూడా మేము మళ్ళీ సర్వేలో మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. అండ్ ఈ సర్వీస్ ఎలా ఉందనే అనేది మీరే మాకు మీ నోటి ద్వారా మాకు చెప్తారండి. ఇది చాలా బాగుంది. నేను తీసుకోవడానికి కారణం కూడా మెయిన్ రీజన్ ఇదే. దీనికి చాలా చాలా డిమాండ్ ఉంది. అండ్ అందరికీ అందుబాటులో నెక్స్ట్ మంత్ నుంచి వస్తుందండి. నమస్తే. అలాగే మన ఆఫీస్ అండి కడపలో అప్సరా థియేటర్ నుంచి బస్ స్టాండ్ వెళ్ళే రోడ్లో ఎన్జిఓ కాలనీలో నియర్ ఆపోజిట్ కలర్స్ ఎదురుగా మన ఆఫీస్ ఉందండి. ఈరోజే మనం స్టార్ట్ చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ ఉందండి. ఇది ఎలా ఉందంటే ఫ్యూచర్లో మీరే చెప్తారు ఇది ఎలా ఉందంటే. చాలా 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 బాగుందండి. Thank you.
Sudheer sir మా దగ్గరకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ మంత్లో వచ్చారు. హైదరాబాద్ విజిట్ చేశారు. వాళ్ళకు జెన్యూన్ మన కంపెనీ గురించి, భారత్ ఫ్యూల్, మనం త్రినేత్ర పెట్రోలియం ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ గురించి జెన్యూన్ అనేది కొన్ని వేరే చోట ఎక్కడ రన్నింగ్ అవుతున్నాయో, చెన్నై, బెంగళూరు అటువంటి చోట వెళ్ళి ఆయన కన్ఫర్మ్ చేసుకొని ఇది జెన్యూన్ కంపెనీ, దీన్ని మనం తీసుకోవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్తో వచ్చి తీసుకున్నారు. ఇక్కడ కడపలో వచ్చిన రెస్పాన్సిబిలిటీ హైదరాబాద్ కూడా రాలేదు. మన ఎంటైర్ మెట్రో సిటీ ఉన్న హైదరాబాద్లో కూడా అంతగానో రెస్పాన్సిబిలిటీ రాలేదు. డే వన్ ఈరోజు మనం ఓపెన్ చేస్తున్నాము, ఇనాగ్రేషన్ అవుతుంది కడప బ్రాంచ్ సుధీర్ ద్వారా ప్రొపరేటర్తో ద్వారా. అయితే దీనికి ఎలా వస్తుందంటే ఎంటైర్ కడప డిస్టిక్ డీలర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, మనం డీలర్ని ఒక పిన్ కోడ్కి ఒక డీలర్ని ఇస్తున్నాం. లైక్ that ఒక మండలం తనే చేసుకుంటాడు. తన దాంట్లో మండలంలో ఎవరు ఇంటర్ఫేర్ చేయరు మన భారత్ ఫ్యూల్ నుండి.
తను ఎంత వస్తుందో ఆ మండలం మొత్తం తను కవర్ చేసుకుంటాడు. అదే డిస్ట్రిబ్యూటర్కి వచ్చేస్తే మ్యాక్సిమం 2 నుండి 3 పిన్ కోడ్లు మనం ఆయనకు ప్రొవైడ్ చేసి ఇస్తున్నాం. రైట్ అండి. ఇది కాకుండా మనం ఏం చేస్తున్నాము, ఒక చిన్న వ్యాపారం ఉన్నాడు, మిడిల్ క్లాస్ ఉన్నాడు, ఆయన ఎలా ఈ వ్యాపారం చేయగలుగుతాడు, డీలర్ డిస్ట్రిబ్యూటర్ ఎలా తీసుకోగలుగుతాడు మా దగ్గర అంటే, తను జస్ట్ 8 to 10 lakh లోపల ఒక డిస్ట్రిబ్యూటర్ వస్తుంది. ఆ 8 to 10 ల్యాక్కి మనం ఏం చేస్తున్నాం, మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తాం. మార్కెటింగ్ సపోర్ట్ ఎలా ఉంటుంది, ఎగ్జాంపుల్గా కడప డిస్టిక్ ఉంది. కడపలో ఎన్ని చోట ఎంటైర్ డిస్టిక్ సిలిండర్స్ ఎక్కడెక్కడ యూజిబుల్ అవుతుందో, హోటల్ కావచ్చు, రెస్టారెంట్ కావచ్చు, స్ట్రీట్ ఫుడ్ కావచ్చు, పానీపూరి కావచ్చు, పెద్ద పెద్ద లాడ్జింగ్ బోర్డింగ్ కావచ్చు, రెస్టారెంట్ కావచ్చు, అన్ని చోట మనం సర్వే చేసి వాళ్ళకు మన కంపెనీ గురించి అవేర్నెస్ చెప్పి దాన్ని కనెక్షన్ ఇచ్చే బాధ్యత కూడా కంపెనీ తీసుకుంటుంది. దానివల్ల మనం ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి మనము ఇలాగే సపోర్ట్ చేస్తాం. తన మన కంపెనీ నుండి కనెక్షన్కు కూడా సపోర్ట్ మనం చేసినప్పుడు డీలర్ సక్సెస్ఫుల్గా అవుతాడు. ఏ డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, డీలర్ కావచ్చు, మన కాన్సెప్ట్ ఏంటంటే తన ఇన్వెస్ట్మెంట్ చేసింది అమౌంట్ వితిన్ 6 మంత్ లోపల, వితిన్ 4-5 మంత్ లోపల తనకు రిటర్న్ వచ్చేస్తుంది. ప్లస్ నెక్స్ట్ తనది ఏముంది, మొత్తం ఇన్కమే ఉంటుంది. దానివల్ల లాస్ అయ్యే పరిస్థితి లేకుంటుంది. గ్యాస్ అనేది ప్రతి ఒక్క ఇంటికి కావాలి, ప్రతి ఒక్క దీనికి కావాల్సింది. ఫ్యూచర్లో చాలా మంచిగా మనము గ్రోత్ చేస్తున్నాము. మళ్ళీ ఎల్పిజి స్టేషన్స్లు చేస్తున్నాము. లైక్ that CNG ఎలా ఉంటుందో అలాగే మనం కూడా అది కూడా చేస్తున్నాము. అది కూడా సుధీర్ గారు నెక్స్ట్ పర్పస్లో తీసుకోబోతున్నారు. ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని మాకు హోప్ ఉంది. సుధీర్ గారు చాలా యంగెస్ట్ పర్సన్, ఎనర్జిస్ట్ పర్సన్. ఈయనతో మీరందరూ కడప డిస్టిక్ అందరికీ నా విజ్ఞప్తులు, దయచేసి రండి, మన కంపెనీ గురించి మీరు యూజ్ చేయండి, మీకు వెయిట్ చేసి తీసుకోండి, దేంట్లో ఎటువంటి మోసం లేదు. మా సిలిండర్ని వెయిట్ చేసి తీసుకోండి. మీరు ఎంత పర్చేజ్ చేస్తారో, కమర్షియల్ సిలిండర్ 19.2 kg common ఉంటుంది, యూజబుల్ కామన్ సిలిండర్ అది. ఆ సిలిండర్ వెయిట్ చేసి తీసుకోండి, తర్వాత నాకు వెయిట్ చేసి రిటర్న్ ఇవ్వండి మీ సిలిండర్ అంతా అయిపోయిన తర్వాత. అది 19.2 kg cylinder అయిపోయిందా లేదా, దాంట్లో ఏమన్నా తేడా వస్తే అది take the responsibility will company.
అందరికీ నమస్కారం అండి. నేను ఏరియా సేల్స్ మేనేజర్. నా పేరు క్రాంతి కుమార్ అండి. ఇక్కడ ఏంటంటే దీనిలో మూడు రకాల సిలిండర్స్ ఉంటాయండి. దీనిలో డొమెస్టిక్, కమర్షియల్ అండ్ ఇండస్ట్రియల్ ఉంటాయి. డొమెస్టిక్ వచ్చేసి మనము ఇంట్లో వాడే సిలిండర్స్ ఉంటాయి. సో that అది ఒక 15 కేజీస్ వరకు మనం ప్రొవైడ్ చేస్తాం. 6 kgs and 15 kgs provide చేస్తాము. డొమెస్టిక్ అండ్ ఇప్పుడు ఇండస్ట్రియల్కి వచ్చేసరికి 33, 47 kgs కూడా ఇండస్ట్రీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. And when come to commercial వచ్చేసి 15 అండ్ 17, 19 కేజెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మేము. హోటల్స్ కానీ, దాబాస్ కానీ, రెస్టారెంట్స్ కానీ ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఫంక్షన్ హాల్స్కి ప్రొవైడ్ చేయడం కానీ, easy to 24 hours, 24/7 service ఉంటుంది మా సైడ్ నుంచి. ఈవెన్ సండే కూడా మేము సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము.
నమస్కారం అండి. నా పేరు వచ్చేసి సయ్యద్ అహ్మద్ అలీ అని. యాజ్ అ భారత్ ఫ్యూయల్లో యాజ్ అ స్టేట్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. మన ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు స్టేట్కు మనం హైదరాబాద్ నుండి ఆపరేట్ చేస్తున్నాం. యాజ్ అ భారత్ ఫ్యూయల్ వచ్చేసి 5 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ. అది వచ్చేసి కూడా భారత్ ఫ్యూయల్ ఈ 5 ఇయర్స్లో మనం నైన్ స్టేట్లో కవర్ చేసాం. మన కార్పొరేట్ ఆఫీస్ వచ్చేసి కలకత్తాలో ఉంది. మనం ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణకు రెండు స్టేట్కి మనం హైదరాబాద్ నుండి ఆపరేట్ చేస్తున్నాం. దాంట్లో మనం భారత్ ఫ్యూయల్ది మెయిన్ ఏం రీజన్ ఉంది గ్యాస్ వాడాలి కస్టమర్స్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక డొమెస్టిక్ సిలిండర్, ఇంటికి వాడే సిలిండర్ కావచ్చు, ఏదైనా డొమెస్టిక్ సిలిండర్ వచ్చేస్తే ఒక సర్వీస్ ఏముంటుంది కదా, బుక్ చేస్తే 2 డేస్ పడుతుంది. మనది అలాగే లేకుండా సర్వీస్ మీద మనం చాలా ఫోకస్ చేస్తున్నాం. కస్టమర్కి ఒక రీజనబుల్ రేట్స్తో, చాలా తక్కువ రేట్లో మార్కెట్ కన్నా, మళ్ళీ మన డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా అది మార్జిన్ కూడా వాళ్ళకు ఎక్కువ వచ్చేట్లాగా చూసి మనము వర్క్ చేస్తున్నాము. దాంట్లో మనం ఏం చేస్తున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డిస్టిక్ని మనము C&F అని పెడుతున్నాం. ఈ కాన్సెప్ట్ వేరే మార్కెట్లో ఏదైనా కావచ్చు, HP కావచ్చు, ఇండియన్ కావచ్చు, సూపర్ కావచ్చు, వేరే గ్యాస్, ఎవరు కూడా ఈ కాన్సెప్ట్ని పెట్టలేదు. కంపెనీనే ఓన్ కాన్సెప్ట్ పెట్టుకోండి. అయినా కూడా మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఎగ్జాంపుల్ కడప, వైఎస్ఆర్ కడప డిస్టిక్కి మనం సుధీర్ గారి సార్కి పెట్టాము. ఈయనతో మనం ఏం చేస్తాం, వీళ్ళ కింద డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళందరూ వస్తారు. వాళ్ళకు డీలర్ డిస్ట్రిబ్యూటర్కు వీళ్ళు సప్లై చేస్తారు. ఈ సిఎన్ఎఫ్ కాన్సెప్ట్ అనేది మనం కొత్తగా చేసాం. దానివల్ల ఏమవుతుంది, ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. వీళ్ళ దగ్గర కూడా ముగ్గురు నలుగురు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. మళ్ళీ డీలర్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర కూడా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అలా అని మనం కాన్సెప్ట్ చేసి ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్కి నెక్స్ట్ వన్ ఇయర్ లోపల మనం క్లోజ్ చేయాలనుకున్నాం. దాని తర్వాత హోటల్స్కి వచ్చేస్తే కమర్షియల్ సిలిండర్ మనం ఫోకస్ చేస్తున్నాం. ఒక కమర్షియల్ సిలిండర్కి వచ్చేసి మ్యాక్సిమం మ్యాక్సిమం తక్కువ రేట్లో, మార్కెట్లో ఉన్న తక్కువ రేట్లో మనము అందుబాటులో తీసుకొని వస్తున్నాం. ఇది మన మెయిన్ కాన్సెప్ట్ అండి.